నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకాలోని అహోబిలం గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వట్టి కుర్చీలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. పేదవారికి నాణ్యమైన వైద్యం అందించాలనే ఆలోచనలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇలా వైద్యులు లేక వచ్చే రోగులను వాచ్మెన్ ట్రీట్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు వాపోతున్నారు. లక్షలు లక్షలు పెట్టి రోగులకు మందులు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం వాటిని చెత్తకుప్పలో పడేసిన సంఘటన అహోబిలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చోటు చేసుకుంది. ఇలా వైద్యులు లేక సిబ్బంది లేక అహోబిలం పిహెచ్ సెంటర్లో నర్సు వాచ్మెన్లు ట్రీట్మెంట్ చేయడం ఎటు దారి తీస్తుందో మరి వేచి చూడాలి.
ఇది ఒక పర్సు.
నేను బాధకు రెండో బాధలతో అయితే మనకు ఏమి కారు మనకి.
సీనియర్ అసిస్టెంట్ సార్. అంటే ఆయన ఏదో ట్రెజరీ వర్క్ అని అట్లా ఆగడం.
ప్రతి
పోతాము. ఆడ వచ్చేప్పుడు బైక్ తగిలింది,
తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు పంచర్ పడింది, దానికి కింద పడినారు.
కింద పడినా. ఆయన స్టేట్ బైక్ ఇస్తాక మా ఆయన వికలాంగుడు కొంచెం బైక్ వేస్తాడు.
ఆయన కాలాంగులేరు ఇంకా.
వాళ్ళకి కొంచెం కింద పడినా.
అవి కొద్ది వచ్చినాయి ఇవి ఒక్కొక్కటి ఐదు వేలు ఐదు వేలు పదివేలు ఉంది.
రమణ చేస్తున్నాడా ల్యాబ్లో?
ఓయమ్మ ఆయన సార్.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు?
సార్ మేమే సార్, మేమే sir. Sir night watchman sir.
Night watchman ఏం పేరు?
అవును సార్. రమణ సార్.
రమణ. డాక్టర్లు ఎవరు, నర్సులు గిర్సులు ఎవరు లేరు? ఉండారా లేరా? ఉండారా లేరా?
ఉన్నారు సార్.
మీరుమా? మీరు స్టాఫ్ నర్సా?
నేను స్టాఫ్ నర్స్ సార్, ఆమె కంటింజెంట్ వర్కర్ సార్.
డాక్టర్లు అడిగారు డాక్టర్స్
సార్ మస్తాన్ సార్ లీవ్లో ఉన్నారు కదా సార్. మేడం ఈరోజు పబ్లిక్ హాలిడే అని చెప్పిపోయింది సార్.
పబ్లిక్ హాలిడే అని చెప్పిపోయిందే?
సెకండ్ సాటర్డే ఒకదానికి ఇచ్చినారు.
చెప్పండి మా.
నిన్న అంటే మామూలుగా చెప్పిపోయింది సార్.
నిన్న చెప్పిపోయింది కానీ ఈరోజు రాలే డ్యూటీకి.
అవును సార్.
ఈమె డ్యూటీకి వచ్చినారమ్మా ఈమె?
ఏ సార్?
సార్.